గడ్డి పీకుతున్నా ఫ్రెండ్స్, పొద్దుగాల నుంచి గడ్డి పీకుతూనే ఉన్నాను. ఇంతగానం పీకిన చూడండి. ఇంటికాడ ఉంటే రోజు పని చేస్తా. ఇంతకుముందు వర్షం వచ్చింది, అందుకే ఈ గడ్డి జారుతుంది. మా అమ్మ ఫ్రెండ్స్. హాయ్ బ్యా.
హాయ్.
చూడండి, ఇదే మా చేను. పొద్దుగాల నుంచి గడ్డి పీకుతున్నాం. ఇట్లుంది ఈ సంవత్సరం పత్తి. ఇంకా అటు సైడ్ ఉంది, ఇంకా అడవిలో కూడా ఉంటుంది మా చేను, కానీ అటు పంట వేయలేదు. చూడండి, నేను కూడా ఈ లైన్ అక్కడి నుంచి తీసుకొచ్చిన, గడ్డి పీకుతున్నా. టైం ఇప్పుడు 5:30 అయింది, ఆల్రెడీ టైం అయింది ఇంటికి పోవుడే. ఇంతకుముందు వర్షం వచ్చిండే. మా మంచి చూడండి, ఖరాబ్ అయింది.
ఇంటికాడ ఉంటే ఇలా పని కూడా చేస్తాను, పనితో పాటు యూట్యూబ్ కూడా. ఈ ఆగస్ట్ 21 లేదా 26 ఆ మధ్యలో ఈ నెల యూట్యూబ్ నుంచి పైసలు వస్తాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం 6 అయింది. పీకిన కొద్దీ పీకాలనిపిస్తుంది. సో టైం అయితే ఓవర్ అయింది. ఇంత పీకిన. ఇంటికాడ ఉన్నప్పుడు ఇట్లా పని కూడా చేస్తా. చాలామంది అనుకోవచ్చు, "ఏ ఈయన ఉత్త రీల్స్ కోసం, వీడియోస్ కోసం" అని. ఇది నిజం ఫ్రెండ్స్, ఇంటికాడ ఉన్నప్పుడు పని పక్కా చేస్తాను. ఈ గడ్డి పీకుడే కాదు, పత్తి తీస్తాను, అన్ని పనులు చేస్తా. ఫ్రెండ్స్, నిన్న గడ్డి పీకిన, ఈరోజు స్ప్రే మందులు కొడుతున్నా మా పత్తి కాడ. ఇది రెండవ రోజు. నిన్న కూడా ఇదే టీ షర్ట్ వేసుకున్నా. సో ఇది పని కాడ ఈ టీ షర్ట్ వేసుకుంటా. చాలా పాతది, సుమారు 3-4 సంవత్సరాలు అవుతుంది. ఆల్రెడీ ఈ టీ షర్ట్తోని చాలా వీడియోలు తీసిన, ఓల్డ్ వీడియోస్లో చూడండి. 2021 అనుకుంటా, 21, 22 ఆ సంవత్సరంలో మా ఊర్లో జై కిసాన్ అని చాలా వీడియోస్ తీసిన, పార్ట్ 1 నుంచి పార్ట్ 20 వరకు. సో వ్యవసాయంకి సంబంధించిన వీడియోలు చాలా తీసిన, వీలైతే చూడండి ఓల్డ్ వీడియోస్. చిన్నగా బావిలాగుంది కదా, సో ఇక్కడ వాటర్ ఉన్నాయి. మా పత్తి చేను ఇగో ఇదే, ఇటు సైడ్ ఉంది. ఓకే, ఈరోజు స్ప్రే మందులు కొడుతున్నా. స్ప్రే మందులు అయితే తీసుకొచ్చిన. ఏమేమి తీసుకొచ్చిన అంటే మోనోసిల్ ఉంది, అన్నీ ఉన్నాయి. సో ఇది 5 స్టార్ డబ్బా చూడండి, ఇది పూతకు మంచిదట. సో ఇది ప్రమోషన్ కాదు, జస్ట్ చూపిస్తున్నా. గ్రోత్కి అండ్ పత్తి హెల్తీగా ఉండాలంటే ఇది కొట్టాలి. సో లాస్ట్ ఇయర్ కూడా కొట్టినాం, బాగుండే పత్తి. ఇక్కడ లోపల ఉన్నాయి డబ్బాలు. మబ్బు అవుతుంది మొత్తం. స్ప్రే చేసినప్పుడు వర్షం వస్తే స్ప్రే చేసి కూడా లాభం ఉండదు. గంట 2 గంటలు వర్షం రాకపోతే ఏం కాదు. ఇదే నా పంపు డబ్బా. అమ్మా, ఒకటి మర్చిపోయినా, బకెట్ తీసుకురాలే, మళ్ళీ ఇంటికి పోవాలి బకెట్ తీసుకురావడానికి. బకెట్ మర్చిపోయినా.
మా అమ్మ ఆల్రెడీ కలుపు మొక్కలు తీస్తుంది, ఇటు మూలకు ఉంది. చూడండి ఫ్రెండ్స్, ప్రజెంట్ మా పత్తి ఇట్లుంది. ఇప్పుడు స్ప్రే మందులు కొట్టాలా వద్దా నాకు అదే అర్థమవుతలేదు. ఎందుకంటే చూడండి, క్లైమేట్ మొత్తం మబ్బు మబ్బుగా ఉంది. ఇటు ఇక్కడ ఉంది మా చేను, అండ్ అటు సైడ్ మొత్తం 2 ఎకరాలు. ఇంకా అడవిలో ఉంటుంది మా చేను, కానీ అక్కడ మేము ఏ పంట వేస్తలేము. నెక్స్ట్ ఇయర్ నుంచి పక్క పంట వేస్తాము. బకెట్ మరుంగ్తను, బకెట్ మరుంగ్తను. ఇగేన్ మంతాయి? వాయ. చూడండి, ఇక్కడ వరకు నిన్న కలుపు మొక్కలు తీసిన. ఇక్కడే ఉంది బకెట్. నిన్న ఇక్కడే పెట్టిపోయినా, మర్చిపోయినా నేను, ఇంటికాడనే ఉంది అనుకున్నా. చూడండి. అక్కడ మా విలేజ్ ఉంది. ఆల్రెడీ వర్షం వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఒక డబ్బా స్ప్రే చేసిన, ఇక వేస్టే అది. ఛీ, ఇన్ని కష్టాలు ఉంటాయి రైతుకి. ఇక ఒక్క డబ్బా లాస్. చూడండి, కురుస్తుంది ఆల్రెడీ. ఒక్క డబ్బా లాస్ అని అమ్మ తిడుతుంది. గొడుగు పట్టుకొని ఉన్నది. ఇక మబ్బు చూసి కొట్టుడే తప్పు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కదా. Okay friends, thanks for watching. Bye.